పాలన, సీఎం నిరంకుశ పాలన, తాండూరు ఎమ్మెల్యే నిరంకుశ పాలన, తాండూరు ఎమ్మెల్యే నిరంకుశ పాలన, తాండూరు ఎమ్మెల్యే నిరంకుశ పాలన.
వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని ప్రజాపాలన కాదు, రాక్షస పాలన. వసతి గృహంలో చికిత్స పొందుతున్న విద్యార్థులను పరామర్శించడానికి వచ్చిన బీఆర్ఎస్ నాయకులు సత్యవతి రాథోడ్, సబిత ఇంద్రారెడ్డిని అడ్డుకోవడం సరైంది కాదు. విద్యార్థుల ప్రాణాలు కాపాడుతున్నారా, వారిని చంపుతున్నారా? కలెక్టర్ అబద్ధాలు ఆడుతున్నాడు. పోలీసుల దౌర్జన్యం కొనసాగుతుంది.
పరిపాలన సాధ్యం కాక ఒక్కరికన్నారు ఒక్కరికని ఎన్ని శాంపుల్స్
50కి పైగా బ్లడ్ శాంపిల్స్ బయట నుంచి ఎందుకు వస్తున్నాయి, విద్యార్థులను హాస్టల్లో ఉంచి ఎందుకు వైద్యం చేస్తున్నారు?
అన్న, ఈ బ్లడ్ శాంపిల్స్ హ్యాండ్ ఓవర్ చేయాలన్నా వాళ్ళు వికారాబాద్.
బీఆర్ఎస్ మహిళా నాయకులను వసతి గృహం లోపలికి పంపాలంటూ డిమాండ్.
నేనేమంటున్నా, ఎవరు ఎంప్లాయీ లేరా సార్? మీరు అందరు లోకల్
అందుకు జిల్లా కలెక్టర్ సానుకూలంగా స్పందిస్తూ ఒక మహిళా మున్సిపల్ వైస్ చైర్పర్సన్, 2 మహిళా కౌన్సిలర్ లోపలికి అనుమతించారు.
సబితా ఇంద్రారెడ్డి గారు, అదేవిధంగా సత్యవతి రాథోడ్ గారు తాండూరుకి వస్తు
పాలన, సీఎం నిరంకుశ పాలన, తాండూరు ఎమ్మెల్యే నిరంకుశ పాలన, తాండూరు ఎమ్మెల్యే నిరంకుశ పాలన, తాండూరు ఎమ్మెల్యే నిరంకుశ పాలన.
ఒక్కరికన్నారు ఒక్కరికని ఎన్ని శాంపుల్స్ చూడండి.
ఎవరి శాంపిల్స్ ఇవన్నీ?
అన్న, ఈ బ్లడ్ శాంపిల్స్ హ్యాండ్ ఓవర్ చేయాలన్నా వాళ్ళు టెస్ట్ వికారాబాద్లో.
ఎక్కడ? నేనేమంటున్నా, ఎవరు ఎంప్లాయీ లేరా సార్? మీరు అందరు లోకల్ చేసేసుకుని
సబితా ఇంద్రారెడ్డి గారు, అదేవిధంగా
రైట్, ఇక్కడికి మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి చేరుకునేందుకు కూడా ప్రయత్నం చేశారు. ఈ నేపథ్యంలో అరెస్ట్ చేసినట్టు తెలుస్తుంది.
సత్యవతి రాథోడ్ గారు తాండూరుకి వస్తుంటే మరి అక్కడ వికారాబాద్లో బలవంతంగా పోలీసులు వాళ్ళకు ప్రివెంటివ్ అరెస్ట్ చేయడం ఏడు వరకు సమంజసం. దళిత బిడ్డలకు చూడనికే, గిరిజన బిడ్డలకు చూడనికే తాండూరు వస్తుంటే కూడా ఈ రాష్ట్రంలో స్వేచ్ఛ లేకుండా పోయింది మనకు. కాబట్టి మేము ఒకటే అంటున్నాము, ఈ ప్రజాపాలన అంటున్నాడు రేవంత్ రెడ్డి, ఇది ప్రజాపాలన కాదు, ఇది రాక్షస పాలన. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం, ఈరోజు మా నాయకులను అడ్డుకోవడం ఏడు వరకు సమంజసం. వచ్చి కనీసం మా పిల్లలకు చూడనికే కూడా మాకు అవకాశం ఇయ్యరు, తల్లిదండ్రులకు అవకాశం ఇయ్యరు, మీడియా సోదరులకు అవకాశం ఇయ్యరు, ఎవ్వరికి లోపలికి పోనిస్తలేరు. ఓన్లీ కలెక్టర్ గారు, మరి పోలీసులు ఒక దౌర్జన్యమే నడుస్తుంది ఇక్కడ. మేము ఒకటే చెప్తున్నాం, కలెక్టర్ గారు ఇంతకుముందు చెప్పి పోయిండు, ఒక్కటే అమ్మాయి అంటుండు, 50-50 బ్లడ్ శాంపుల్స్ బయటికి వెళ్తున్నాయి, 10-10 స్ట్రక్చర్లు కొడంగల్కి వెళ్తే తాండూరుకు వస్తున్నాయి, వీల్ చైర్స్ వస్తున్నాయి, సెలైన్ బాటిల్స్ వస్తున్నాయి. ఒక్క అమ్మాయికి ఇన్ని గానం అవసరమా? కలెక్టర్ గారు కూడా అబద్ధం ఆడుతుండ్రు. మేము కళాఖండిగా చెప్తున్నాం, కలెక్టర్ గారు మీరు ప్రజల సేవ చేయనీకున్నారు కానీ మీరు ప్రభుత్వాన్ని, నాయకులను కాపాడే వ్యక్తి గారు. మీరు అందరికీ సమానంగా చూసే జిల్లాలో ఉన్నతమైన అధికారి మీరే. కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఇక్కడ నుంచి ఇక్కడ ఎవరైతే పిల్లలు అవస్థ పాలవుతున్నారో వాళ్ళందరికీ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయాలి. కానీ ఈయన కలెక్టర్ గారు మాకు కొత్త ముచ్చట నేర్పిపోతున్నాడు. మాకు మేము కూడా చదువుకున్నాం, మేము కూడా స్కూళ్ళలో చదువుకున్నాం, మేము కూడా పెద్ద పెద్ద రెసిడెన్షియల్ స్కూళ్ళలో చదువుకున్నాం. కానీ ఏడ కూడా ఈ విధంగా చూడలేం. హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతుందా? కలెక్టర్ గారికి తెలియదా? ఆ హాస్టల్లో ట్రీట్మెంట్ జరుగుతుందా? కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం టీఆర్ఎస్ పార్టీ నుంచి, ఇక్కడ ఉన్న పిల్లలను మొత్తాన్ని కూడా మీరు హైదరాబాద్ పంపిస్తారా, హాస్పిటల్లో తీసుకుపోతారా, ఆ పిల్లల ప్రాణాలు కాపాడతారా, లేకుంటే ఆ పిల్లలను చంపుతారా అని చెప్పేసి టీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా మా నాయకులను అరెస్ట్ చేయడం తీవ్రంగా ఖండిస్తున్నాం. దానికి నిరసనగా మేము ఇక్కడనే కూర్చుంటున్నాం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. పరిపాలన సాధ్యం కాక, పరిపాలన చేసే ఒక ఓపిక లేక, తెలివి లేక ఈ యొక్క రాష్ట్రం నడుస్తున్న సంగతి మనందరికీ తెలుసు. ఆర్ఎస్ ప్రవీణ్ గారికి దీనికి ఏం సంబంధం అండి? 6 నెలల నుంచి, సంవత్సరం నుంచి 10 సంవత్సరాలు గురుకుల పాఠశాలలు బ్రహ్మాండంగా నడిచినాయి టీఆర్ఎస్ ప్రభుత్వంలో. మరి ఇప్పుడు 6 నెలలనే వచ్చిందా? మాకేం అవసరం అండి? ఈ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ ప్రజలకు చంపాలనే ప్రయత్నం చేస్తుంది. ఈరోజు 300 మంది రైతులు చనిపోయారు. మా అంతకుముందు ఫ్లడ్స్ వచ్చినప్పుడు 10 మంది చచ్చిపోయారు. 60 మంది గురుకులాలలో ఈరోజు దాకా పిల్లలు చచ్చిపోయారు. ప్రభుత్వం నీ చేతిలోనే ఉన్నది కదా, నీవు ఎంక్వైరీ చేపి. ఆర్ఎస్ ప్రవీణ ఇంకోడా ఇంకోడా. ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వంలో అధికారులు మొత్తం విచ్చలవిడిగా కరప్షన్కు పాల్పడ్డారు, కమిషన్లకు పాల్పడ్డారు, నాసిరకమైన ఫుడ్ ఇస్తున్నారు కాబట్టి ఈ వ్యవస్థ నడుస్తుంది. వాళ్ళు నిన్న వచ్చి చెప్పిన వాళ్ళు ఏడున్నారు, వాళ్ళు చూడలేరు ఆ లోపల పిల్లల పరిస్థితి ఏమున్నది. కాబట్టి దయచేసి మేము అందరు కూడా తెలియజేస్తున్నాం, దీంట్లో ఎవరి కుట్ర దాగిలేదు. దీంట్లో కేవలం అధికార పార్టీ నాయకులు, కాంట్రాక్టర్లు, అధికారులు కుమ్మక్కై ఈరోజు పిల్లలకు నాసిరకమైన ఫుడ్ పెట్టి వాళ్లకు చెడిపోయిన గుడ్లు, చెడిపోయిన కూరగాయలు, మరి సరైన బియ్యం లేక ఈ విధంగా వాళ్ళు చేస్తున్నారు కాబట్టి ఈరోజు పిల్లల పరిస్థితి అది ఉన్నది. కాబట్టి మేము కలెక్టర్ గారికి చెప్తున్నాం, మీరు ట్రాన్స్పరెంట్గా పనిచేయండి కలెక్టర్ గారు, మీరంటే గౌరవం మాకు జిల్లాధికారి అని. కాకపోతే మీరు అధికార పార్టీ నాయకులకు, అధికార పార్టీకి సపోర్ట్ చేస్తే మాత్రం ఒప్పేది లేదు. మేము దీనికి నిరసనగా ఈరోజు ఇక్కడనే బైఠాయిస్తున్నాం. మా నాయకులకు అక్కడ విడుదల చేయాలి, మేము అప్పుడే ఇక్కడికి వెళ్ళేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళకి 3 రోజుల నుండి కడుపు నొప్పి ఉంది. మళ్ళీ ఈ రోజు కూడా మేము వెళ్ళి అడిగితే ఇంకా కొంచెం ఉంది అని చెప్తున్నారు. భయపడుతున్నారు పిల్లలు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి వాళ్ళు భయపెట్టి, వీళ్ళను పిల్లల్ని భయపెట్టి ఏమి చెప్పనీయకుండా వాంటెడ్లీ వాళ్ళ భయాందోళనలకి గురి చేస్తున్నారు.
ఇప్పుడు మేము వెళ్ళి లోపల అడిగితే కొంచెం కొంచెం ఉంది మేడం, ఇంకా కొంచెం ఉంది అంటుండ్రు. సెలైన్ లెక్కిస్తున్నారు. లోపల పెట్టి సెలైన్ లెక్కించాల్సిన అవసరం ఏముంది? హైదరాబాద్ హాస్పిటల్కి తరలించండి. ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉండలేకపోతే ఇక్కడ కూడా ట్రీట్మెంట్ మంచిగా లేదు కాబట్టి మీరు హైదరాబాద్ పంపించండి పిల్లల్ని. ఇంతమంది 7 మంది పిల్లలు ఉన్నారు, అందులో ఒక అమ్మాయి మరీ సీరియస్గా ఉంది. మరి మమ్మల్ని కూడా లోపలికి వెళ్ళనివ్వట్లేదు. మరి మేము అడిగితే మా వెనక పోలీసు వాళ్ళని పంపించి మీరు మాట్లాడి వాళ్ళని డిస్టర్బ్ చేస్తున్నారు అంటున్నారు. మేము డిస్టర్బ్ కాదు, మీరే చేస్తున్నారు వాళ్ళకి డిస్టర్బ్. ఇంకొక విషయము, ఆ నాణ్యమైనటువంటి ఫుడ్ పెట్టి ఉంటే ఈరోజు వాళ్ళకి పరిస్థితి వచ్చేది కాదు. వాళ్ళు అంటున్నారు, నిన్న వచ్చిన పెద్ద మనుషులు చైర్మన్లు నిన్న వాళ్ళు అంటున్నారు బీఆర్ఎస్ పార్టీ చేస్తుంది ఇది అంతా అని. బీఆర్ఎస్ పార్టీ నవ్వుతారండి ఎవరన్నా వింటే, ఈ మాటలు వింటే. ఒక అధికారంలో ఉండి ఒక మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళు మంచి జరిగితే మాది, చెడు జరిగితే మీది అంటారా? అంటే మంచి జరిగేదంతా మాది, చెడు జరిగేదంతా మీదా? ముందు ముఖ్యమంత్రి గారు, మంత్రులు, ఎమ్మెల్యేలు ముందు పిల్లల మీద, హాస్టళ్ల మీద దృష్టి పెట్టండి. హైడ్రా మీద పెట్టి పేదవాళ్ళ ఇండ్లు కూల్పితే ఎక్కడున్నటువంటి రియాల్టర్స్ వచ్చి సూట్ కేసులు తీసుకొచ్చి ఇస్తారని హైడ్రా మీద పడిండ్రు. అవన్నీ పక్కకు పెట్టి ముందు స్కూళ్ళు, హాస్టళ్ళు ఏ రకంగా ఉన్నాయో చూడండి. మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఇలాంటివి జరగలే, ఒక్క సంఘటన జరిగిన రోజు లేదు. కానీ ఈ రోజు 1 ఇయర్ లోపల ఎన్ని హాస్టళ్లలో, ఎన్ని స్కూళ్ళల్లో ఫుడ్ పాయిజన్ అవుతుంది. మీరు అసలు చెప్పడానికన్నా మీకు ఎట్లా అనిపిస్తుందో అర్థమైతలే. ఒక తల్లుల స్థానంలో ఉన్న వాళ్ళు పిల్లలు ఆ రకంగా ఉన్నారంటే ఒక పార్టీ మీద అలగ్గున దొబ్బేస్తున్నారే. ముందు వాళ్ళను రక్షించాల్సింది పోయి వాళ్ళని హైదరాబాద్ పంపించి మెరుగైన వైద్యం అందించాల్సింది పోయి ఏదో పార్టీ మీద దొబ్బేస్తూ మీ చేతులు దులుపుకుంటున్నారు. కొంచెమన్నా ఉండాలండి, పెద్దవాళ్ళు ఉన్నారు. ఆ మాటలు మరి నేనంటే బాగుండదు. కొంచెం నాణ్యమైనటువంటి వాళ్లకు వైద్యాన్ని అందించండి, నాణ్యమైన ఫుడ్ అందించండి వాళ్లకు. మీ గవర్నమెంట్ ఉంది, కొంచెమన్నా ఆలోచించి చేయండి పని.
లో ఉండే పిల్లలు కూడా బెడ్డెడ్ చేస్తున్నారు. ఏమన్నా అడిగితే ఎందుకు ఇక్కడ ఉన్నారంటే మాకు ఇక్కడే బాగుంది, మేము ఇక్కడే ఉంటామని వాళ్ళు వెల్ ప్రిపేర్డ్, వాళ్ళని బాగా ప్రిపేర్ చేసి మా ముందు ఉంచడం జరిగింది. ఇప్పుడు ఏమీ బాగా లేకపోతే మరి మిమ్మల్ని ఎవరైనా లేడీస్ స్టాఫ్ని అలౌ చేసి ఎక్కడ ఎట్లా ఉందో చూడనిమనొచ్చు కదా. అట్లాంటి అలౌడ్ లేదు. పోలీసు వాళ్ళు, డాక్టర్స్ అంతా 20 పైన మందే స్టాఫ్ ఉన్నారు అక్కడ. ఎవరిని కూడా ఇట్లా మాట్లాడనియట్లే. మమ్మల్ని దగ్గరికి వెళ్ళి దూరం నుంచి చూడండి, వెళ్ళిపోండి. ఏమనంటే వాళ్ళకి ఇన్ఫెక్షన్స్ అవుతాయి, ఇన్ఫెక్షన్స్ ఉంటున్నాయి అని మాకు చెప్పడం జరుగుతుంది. కానీ దగ్గరకు వచ్చి ఇట్లా మాట్లాడని ముట్టుకొని ఇవ్వడం అయితే జరగట్లేదు. దూరం నుంచి చూసినాం, వచ్చినాం. ఇప్పుడైతే ఎవరైతే ఇంతకుముందు కలెక్టర్ గారు అన్నారో ఆ అమ్మాయి అయితే చాలా క్రిటికల్ కండిషన్లో ఉంది. ఇంకొక అమ్మాయి అయితే కొంతమందిని అయితే ఇంటికి పంపించినానని చెప్తున్నారు స్టాఫ్. అది ఎంతవరకు నిజమో అబద్ధమో తెలియదు.
కానీ ఇదైతే పూర్తిగా ప్రభుత్వం వైఫల్యమే. ఈ రోజు సబితా ఇంద్రారెడ్డి గారు, సత్యవతి రాథోడ్ గారు ఇక్కడ విచేయడం చేయడం జరిగింది. కాకపోతే అక్కడ వికారాబాద్లోనే ఆపేశారు. మరి అంత ఏమీ లేకపోతే, అంత ఏం కాకపోతే ఇక్కడ వచ్చి చూడని మినిమం సెన్స్ కదా, ప్రజాప్రతినిధుల మినిమం సెన్స్ మాకు ఉంటుంది, బాధ్యత ఉంటుంది. చూడని ఆ దగ్గరకు వచ్చి పరామర్శించడం జరుగుతుంది. నిజంగా ఇలాంటి వాతావరణం ఎటువంటి గవర్నమెంట్లో నేను చూడలేదు. నిజంగా ఈ సొంత నియోజకవర్గంలో, సీఎం రేవంత్ రెడ్డి గారి సొంత నియోజకవర్గంలో ఇట్లాంటి దారుణం జరిగిందంటే మిగతా జిల్లాలో ఎటువంటి పరిస్థితి ఉందో నిజంగా ప్రజలు ఆలోచించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఒకప్పుడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు ప్రజలు మంచి భవిష్యత్తు, పిల్లల కోసం మంచి భవిష్యత్తు, మంచి ఆహారం, మంచి కలుషితం లేని వాతావరణం అందించడం జరిగింది. వచ్చిన 1 ఇయర్ నుంచి చూస్తున్నాము, ఎక్కడెక్కడో ఎన్నెన్నో జిల్లాలలో ఇటువంటి పరిస్థితులను చూస్తున్నాం. దయచేసి దీనికి సంబంధిత ఏదైతే కారణమైనో వారిని కఠినంగా శిక్షించాలని, ఒక పిల్లల భవిష్యత్తు మీద ఆటలు ఆడుకుంటూ, చెలగాటాలు ఆడుకుంటూ వారి భవిష్యత్తుని నాశనం చేసే ప్రయత్నం ఏదైతే చేస్తున్నారో మానుకోవాలి. ఒక తర భవిష్యత్తుని నాశనం చేస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. కలుషిత ఆహారం, కలుషితం నీళ్లు, ఇక్కడ వస్తువులు చూస్తే కూడా పిల్లలు కూడా చాలా వరకు కింద వరకే బెడ్ పడుకొని ఉన్నారు. దయచేసి మంచి వసతులు కల్పించాలని, పిల్లల భవిష్యత్తును కాపాడాలని, ఒక తరం నాశనమయ్యే విధంగా సీఎం రేవంత్ రెడ్డి గారు సొంత నియోజకవర్గంలో ఇటువంటి పరిస్థితులు ఉన్నాయంటే చూడండి, ఆలోచించుకోండి. ఇటువంటి పరిస్థితులు ఇంకా ఏ జిల్లాలో ఎట్లా ఉంటుందో మన కళ్ళ ముందుకు రాకుండా దయచేసి అలో చేయండి. ఎవరైనా మీ ప్రజాప్రతినిధులు ఎవరైనా, మీడియా మిత్రులు ఎవరైనా, లేడీస్ ఎవరైనా ఉంటే పంపించండి. ఎంత దారుణమైన స్థితిలో ఉన్నారో. కలెక్టర్ గారు చెప్పిన అమ్మాయి అయితే మరీ సివియర్గా ఉంది. కాకపోతే వాళ్ళ మదరు, పిల్లలు ఎవరైతే ఉన్నారో చాలా ప్రిపేర్ చేసి పంపించారు. మేము ఇక్కడే ఉంటాము, ఇక్కడే చేస్తాము, బాగుంది బాగాలేదు అని. కాకపోతే ఆ పిల్ల అమ్మాయి అయితే చాలా సివియర్గా ఉంది కండిషన్ మాత్రం. ఇంకా చాలా పిల్లలు కూడా చాలా వీక్గా ఉన్నారు. క్వాలిటీ ఫుడ్ని అందించాలని, క్వాలిటీ ఎన్విరాన్మెంట్ కల్పించాలని నిజంగా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారికి రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది.